ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ప్రతి స్త్రీ కూడా నెలలో నెలసరి వచ్చినప్పుడు ఎన్నో ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూ ఉంటుంది. కొంతమంది ఆడవారికి నెలసరి వచ్చినప్పుడు విపరీతమైన కడుపు నొప్పి వస్తూ ఉంటుంది. మరికొంతమందికి స్త్రీలకు ఇంకో రకంగా బాధపడుతూ ఉంటారు. ఇంకొంతమందికి నెలసరి ఆలస్యంగా వస్తూ ఉంటుంది. మరికొంతమందికి నెలసరి త్వరగా వస్తుంది. ఆడవారు కొన్ని ఆయుర్వేద చిట్కాలు పాటిస్తే నెలసరి సమస్యలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. నెలసరి సమయంలో ఏ ఆహారం తినకూడదు, నెలసరి సమయంలో తప్పక పాటించాల్సిన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా అధిక బరువు ఉన్నవారు లేదా హార్మోన్లు సరిగ్గా విడుదల కాకపోయినా ఆడవారికి నెలసరి సమస్యలు ఏర్పడతాయి. చాలామంది ఆడవారికి నెలసరి సమయంలో కడుపు నొప్పి ఎక్కువగా ఉంటుంది. కడుపు నొప్పితో బాధపడేవారు ఆడవారు నెలసరి వచ్చే వారం రోజుల ముందుగా మొలకెత్తిన పెసర్లను ఎక్కువగా తినండి. పీరియడ్ సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. అలాగే మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు అన్నంలో ఒక స్పూన్ నెయ్యి కలుపుకొని తినండి. నెలసరి కడుపు నొప్పి రాకుండా ఉంటుంది. మనలో చాలామందికి ఆడవారికి నెలసరి సమయంలో ఎక్కువ రక్తస్రావం అవుతుంది. అలాంటి వారు పీరియడ్స్ వచ్చే ముందు నిమ్మరసాన్ని తాగండి. పీరియడ్స్ వచ్చే ముందు నిమ్మరసాన్ని తాగితే నెలసరి సమయంలో ఎక్కువగా రక్తస్రావం అవ్వదు. బొప్పాయి పండు ఆరోగ్యానికి చాలా మంచిది. ముఖ్యంగా ఆడవారికి ఇంకా మంచిది. ప్రతి వారానికి ఒకసారి ఆడవాళ్ళు బొప్పాయి పండును తినండి. నెలసరి సమస్యలన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. నెలసరి సమయంలో కొంతమంది ఆడవారికి కడుపు నొప్పితో పాటుగా నడుం నొప్పి కూడా ఉంటుంది. ఆడవాళ్ళు అల్లం ముక్కలను నీటిలో మరిగించి చల్లార్చిన తర్వాత దాన్ని వడకట్టి గోరువెచ్చని అల్లం నీటిలో కొంచెం నిమ్మరసం వేసుకొని తాగితే నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి అలాగే నడుం నొప్పి నుండి ఉపశమనం లభిస్తుంది. ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు థైరాయిడ్ సమస్యలతో బాధపడుతున్నారు. స్త్రీలకు థైరాయిడ్ ఉంటే నెలసరి సమస్యలు పెరుగుతాయి. థైరాయిడ్ సమస్యలతో బాధపడే ఆడవారు మునగాకును ఎక్కువగా తినాలి. దీనివల్ల థైరాయిడ్ కంట్రోల్లో ఉంటుంది. ఇక ఆడవారికి పీరియడ్స్ వచ్చినప్పుడు తప్పనిసరిగా జామ పండు తినాలి. జామ పండులో మెగ్నీషియం ఎక్కువగా ఉంటుంది. అలాగే సి విటమిన్ కూడా ఉంటుంది. కాబట్టి నెలసరి సమయంలో జామ పండ్లు తింటే స్త్రీల ఆరోగ్యానికి చాలా మంచిది. చాలామంది ఆడవారికి సమయానికి నెలసరి రాదు. సమయానికి నెలసరి రాకపోతే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి సమయానికి నెలసరి రావాలంటే ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కోసి పది నిమిషాల పాటు నీటిలో మరిగించి చల్లారిన తర్వాత వడపోసుకొని ఈ ఉల్లిపాయ నీటిలో కొంచెం బెల్లం వేసుకొని తాగండి. మూడు వారాలకు ఒకసారి ఈ ఉల్లిపాయ నీళ్లు తాగండి. క్రమం తప్పకుండా సమయానికి పీరియడ్స్ వస్తాయి. ఈ చిట్కాను పాటించలేని వారు మెంతికూరను ఎక్కువగా తినండి.
సమయానికి నెలసరి వస్తుంది. గోరువెచ్చని పాలలో దాల్చిన చెక్క పొడి వేసుకొని తాగినా కూడా సమయానికి పీరియడ్స్ వస్తాయి. ఆడవారికి నెలసరి సమయంలో మాంసాహారం తినకూడదు. అలాగే పాలు కూడా తాగకూడదు. నెలసరి సమయంలో వీటిని తింటే ఈస్ట్రోజన్ హార్మోన్పై ప్రభావం చూపుతుంది. దీనివల్ల రొమ్ము నొప్పులు ప్రారంభమవుతాయి. కాబట్టి నెలసరి సమయంలో ఈ ఆహారానికి దూరంగా ఉండండి. నెలసరి సమయంలో ఆడవారు తప్పనిసరిగా గోరువెచ్చని నీటిని ఎక్కువగా తాగాలి. నెలసరి సమయంలో గోరువెచ్చని నీటిని తాగితే అలసట తగ్గుతుంది. పీరియడ్స్ టైంలో వచ్చే కడుపు నొప్పి కూడా తగ్గుతుంది. నెలసరి సమయంలో పొరపాటున కూడా కూల్ వాటర్ అలాగే కూల్ డ్రింక్స్ తాగకూడదు. వీటి వల్ల కడుపు నొప్పి మరింత పెరుగుతుంది. అలాగే కాఫీ కూడా తాగకూడదు. నెలసరి సమయంలో స్త్రీలు కాఫీ తాగితే గర్భాశయానికి వెళ్ళే రక్తనాళాలు ఇరుకుగా మారి పొత్తి కడుపు నొప్పి పెరిగిపోతుంది. కాబట్టి ఆడవాళ్ళు వీలైనంత వరకు ఐరన్ ఎక్కువగా ఉండే ఆహారాన్ని తినాలి. గుమ్మడి గింజలు, నానబెట్టిన శనగలు, పల్లీ చెక్కలు, ఆకుకూరలు, బెల్లం, నువ్వులు, అరటి పండ్లు, యాపిల్ పండ్లు, జామకాయ, బీట్రూట్, పెసరపప్పు, కోడిగుడ్లు ఈ ఆహార పదార్థాలు ఆడపిల్లలు ఎక్కువగా తినాలి. నెలసరి సమయంలో చాలామంది ఆడవారికి ఒళ్ళంతా నొప్పులుగా ఉంటాయి. అలాంటి ఆడవాళ్ళు పది తులసి ఆకులను తీసుకుని నీటిలో మరిగించి ఆ తులసి నీళ్లు తాగితే పీరియడ్ సమయంలో వచ్చే ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి. పీరియడ్ సమయంలో బంగాళదుంపను అస్సలు తినకూడదు. దీనివల్ల కాళ్ళు నొప్పులు ఏర్పడతాయి. అలాగే పీరియడ్ సమయంలో పచ్చళ్ళు తింటే కడుపుబ్బరం సమస్యలు ఏర్పడతాయి. అలాగే మైదాకు చాలా దూరంగా ఉండాలి. మైదా తినడం వల్ల మలబద్ధకము, అజీర్తి వంటి సమస్యలకు దారితీస్తుంది. మనలో చాలామంది త్వరగా బరువు తగ్గాలని కోరుకుంటూ ఉంటారు. ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు గోరువెచ్చని నీటిలో కొంచెం పసుపు కలుపుకొని అలాగే తేనె కలుపుకొని తాగండి. ఆరోగ్యంగా బరువు తగ్గవచ్చు. అలాగే ఆడవాళ్ళు నెలసరి రాకుండా ఉండడానికి మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటారు. అయితే ఇలా అస్సలు చేయకూడదు. పీరియడ్స్ రాకుండా ఉండడానికి మందులు వేసుకుంటే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. పెళ్లి కాని అమ్మాయిలు అసలే వేసుకోకూడదు. దీనివల్ల సంతాన సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మెడిసిన్స్కి దూరంగా ఉండండి. ప్రస్తుత రోజుల్లో చాలామందికి కిడ్నీ సమస్యలు ఏర్పడుతున్నాయి. కనీసం వందలో యాభై మంది వ్యక్తులకు కిడ్నీలో రాళ్ళు ఏర్పడుతున్నాయి. ప్రతి ఒక్కరూ నీటిని ఎక్కువగా తాగాలి. ప్రతిరోజు నిమ్మరసం తాగుతూ ఉండాలి. అలాగే దానిమ్మ పండు అవి ఎక్కువగా తినాలి. వీటి వల్ల కిడ్నీ సమస్యలు దరిచేరవు. అలాగే కిడ్నీలో రాళ్ళు కరిగిపోతాయి. ఆడవారికి ఎన్నో టెన్షన్స్ ఉంటాయి. ఆడవారికి ఒత్తిడి ఎక్కువైతే హార్మోన్స్ ప్రాబ్లమ్స్ ఏర్పడతాయి. దీనివల్ల ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి వీలైనంత వరకు ప్రశాంతంగా ఉండండి.
సమయానికి భోజనం చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.